ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. గుమ్మడికాయ దప్పడం ఎలా పెట్టానో ఈ దప్పడం గురించి చెప్తున్నాను. ఫస్ట్ ముందుగా ఒక గుమ్మడికాయ తీసుకోవాలి. ఇది మన గుమ్మడికాయ. చింతపండు ఉడకబెట్టి దాన్ని చారు పిసుకోవాలి. ఈ కందిపప్పును ఉడకబెట్టిన తర్వాత మెత్తగా రుద్దాలి. దీనికి కావాల్సినది నిమ్మకాయ అంత బెల్లం, క్యారెటు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వంకాయలు, టమాటాలు, బెండకాయ, కళ్యామాకు, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఉల్లాకు, పుదీనా, కొత్తిమీర, కొంచెం ఉండి లేనట్టు మెంతేసుకోవాలి. ఇప్పుడు దీన్ని దప్పడం ఎలా చేయాలో చిన్నగా చిన్న ముక్కలు కోసుకున్న తర్వాత చూపెడతా. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల కొబ్బరి నూనె పోసుకున్నాం. తినే వంట చేసుకునే కొబ్బరి నూనె. 1 చెంచాలు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఎండుమిర్చి దోరగా గోలించుకోవాలి. 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, 1 చెంచాడు పసుపు, 2 చెంచాల కొబ్బరి, అర చెంచాడు ఇంగు, ఇవి దోరగా గోలించుకోవాలి. వంకాయ వేసుకోవాలి, బెండకాయ వేసుకోవాలి, క్యారెట్ వేసుకోవాలి, టమాటా వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి, నిమ్మకాయ అంతా మొత్తం ఇలా కలుపుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి, కొత్తిమీర, మెంతి, పుదీనా, ఉల్లాకు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. 1 చెంచాడు కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే పప్పు మెత్తగా రుద్దుకొని అందులో చింతపులుసు పిసికి పోసింది ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు 25 నిమిషాలు మరిగించుకోవాలి. ఇప్పుడు gummadikaya dappalam మరుగుతున్నది. దీనిని మధ్య మధ్యన కలుపుకోవాలి. గుమ్మడికాయ బాగా ఉడకనివ్వాలి. ఇది gummadikaya dappalam. ఈ gummadikaya dappalam మనం మట్టి కంచుట్లో చేసుకుంటాం కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఈ గుమ్మడికాయ దప్పడము ఆరోగ్యానికి చాలా మంచిది. మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ gummadikaya dappalam. ఇందులో మనం కావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి కలుపుకొని పోసుకోవచ్చు, అవసరం లేదనుకుంటే ఇలా చేసుకోవచ్చు.